అందరికీ నమస్కారం అండి. నేను Rani. Welcome back to my channel. Karthika మాసంలో ఉల్లిపాయ వెల్లుల్లి తినకూడదు అంటారు. అయితే ఉల్లి వెల్లుల్లి లేకుండా టేస్టీగా కూరలు చేయటం ఎలా అనుకుంటున్నారా? అయితే ఈ రెసిపీ చూడండి. ఈరోజు నేను కార్తీక మాసం కోసం ఉల్లి వెల్లుల్లి లేకుండా బెండకాయ మసాలా కర్రీ చేస్తున్నాను. ఈ కర్రీ కోసం 400 గ్రాముల బెండకాయలు తీసుకొని పొడవు ముక్కలుగా కట్ చేయాలి. స్టవ్ పై బాండీ పెట్టి డీప్ ఫ్రై చేయడానికి సరిపడా ఆయిల్ పోసి వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడైన తర్వాత బెండకాయ ముక్కల్ని వేసి వేయించాలి. బెండకాయ ముక్కలు బ్రౌన్ కలర్లో వేయించకూడదు, గ్రీన్ కలర్ మారకుండా లైట్గా వేయించాలి. ఇప్పుడు కొంచెం బెండకాయలు వేగాయి. ఇంకొంచెం సేపు వేయించి తీసేద్దాము. ఇలా గ్రీన్ కలర్ మారకూడదు, లైట్గా వేగాలి. ఇప్పుడు తీసేసి వేరే ప్లేట్లో పెట్టుకుందాం. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ఒక గిన్నెలోకి తీసుకొని అర గ్లాసు నీళ్ళు పోసుకొని నానబెట్టుకొని చింతపండు రసం తీసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై కడాయి పెట్టి వేడైన తర్వాత ఒక గ్లాసు వేరుశనగ విత్తనాలు వేసుకోవాలి. చిన్న గ్లాస్తో వేసుకోవాలి. స్టవ్ మంటను సిమ్లో పెట్టి వేరుశనగ విత్తనాలను వేయించుకోవాలి. వేరుశనగ విత్తనాలు వేగాయి. ప్లేట్లో పోసుకొని ఆరబెట్టుకోవాలి. తర్వాత కడాయిలో అదే గ్లాస్ తోటి ఒక గ్లాసు నువ్వులు వేసి వేయించాలి. నువ్వుల్ని కూడా సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి. నువ్వులు దోరగా వేగాక ఒక 6 లవంగాయలు, ఒక దాల్చిన చెక్క ముక్క, ఒక ఏలకాయ వేసి మరలా వేయించాలి. ఇప్పుడు 2 గ్లాసుల ఎండు కొబ్బరి పొడి వేసి వేయించాలి.
కొబ్బరి పొడిని కూడా మాడకుండా జాగ్రత్తగా వేయించి వీటన్నిటినీ తీసి వేగిన తర్వాత ప్లేట్లో పోసి చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని నీళ్లు పోసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టాలి. తర్వాత 2 గరిటెల ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడయ్యాక గ్రైండ్ చేసిన మసాలా ముద్దను వేసి బాగా కలపాలి. ఈ మసాలా అడుగు పడుతుంది కనుక అడుగు మాడకుండా జాగ్రత్తగా వేయించాలి. గ్రేవీ నుంచి ఆయిల్ బయటికి వస్తుంది. ఇప్పుడు 1.5 టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పునంతా కలపాలి. తర్వాత 1 టేబుల్ స్పూను కారం వేసుకోవాలి. ధనియాలు జీలకర్ర కలిపిన పొడి 1 స్పూను వేసి కలపాలి. ఇప్పుడు 1 గ్లాసు వాటర్ పోసి కలపాలి. తర్వాత వేయించిన బెండకాయ ముక్కలు వేయాలి. అర గ్లాసు చింతపండు రసం పోయాలి. తర్వాత ఒక అర గ్లాసు నీళ్లు పోసి గ్రేవీని బాగా మరిగించాలి.
గ్రేవీ బాగా ఉడికి కొంచెం చిక్కబడుతున్నప్పుడు, ఆయిల్ బయటికి వస్తున్నప్పుడే స్టవ్ ఆపేసి స్టవ్ మీద నుంచి దింపేయాలి. మరీ చిక్కబడితే ఆరేతలకి గట్టిగా అయిపోతుంది. ఈ స్టేజ్లోనే స్టవ్ ఆపేసుకొని కొత్తిమీర చల్లుకోవాలి. ఈ కర్రీ ఉల్లిపాయ వెల్లుల్లి వేయకపోయినా చాలా టేస్టీగా మంచి మసాలా ఫ్లేవర్తో ఉంటుంది. రైస్తో కానీ రోటీ, చపాతీలోకి కానీ బాగా సూట్ అవుతుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో తెలియచేయండి. Telugu food world ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.